మీ పేరు చందున లెటర్ సితో స్టార్ట్ అయ్యి ఆరు అక్షరాలు ఉంటే, సికి సంఖ్యాబలం మూడు, మూడు అంటే దేవతలు, ఆరు అక్షరాలు ఉంటే అన్హ్యాపీ ఎండింగ్. చందులో మూడు అక్షర మూడుతో సితో స్టార్ట్ అయ్యి ఆరు అక్షరాలు ఉంది. ఇదే విధంగా చక్రి, మ్యూజిక్ డైరెక్టర్ చక్రి, సి ఆరు అక్షరాలు, నలభై రెండేళ్లకి ఆకస్మికంగా చనిపోయారు. మంచి మంచి మ్యూజిక్ కొట్టారు, మనం ఇంకా ఆయన పాటలు వింటున్నాము, మంచి మ్యూజిక్ డైరెక్టర్. సో సితో స్టార్ట్ అయ్యి ఆరు అక్షరాలు ఉంటే ఆరు మూడు ఎఫెక్ట్. ఆరు మూడు వల్ల హెల్త్, వెల్త్, రిలేషన్స్ ధ్వంసం అయిపోతాయి. చందులో ఒకటి ఆరు ఎఫెక్ట్ ఉంది. ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు. కోపం ఎక్కువ, డబ్బు ఖర్చు ఎక్కువ, ఆరోగ్యం తక్కువ, ఏ పని చేసినా బ్రేక్స్ వస్తాయి అండ్ లైఫ్ లో అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. అన్ని సాధించేసాం చనిపోవడం అని కాదు, ఏది సాధించకనే చనిపోయేది ఉంటుంది. సో చందులో కరెక్షన్ అవసరం ఉంది. మీ పేరు చందు అయితే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడ్ చేస్తాను. నేను చెప్పే lucky number, lucky colour, lucky stones, unlucky colours avoid చేయండి. ఇప్పుడు నేను మీకు లక్కీ నంబర్ సెవెన్ అని అనుకోండి, మీరు సిక్స్ నంబర్ వెహికల్ వాడితే యాక్సిడెంట్స్ అవుతాయి. ఆరున లాంగ్ జర్నీస్ చేయకూడదు. సో సీతో పేరున్నప్పుడు సిక్స్ నంబర్ అవాయిడ్ చేయాలి. సో ఈ కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. సర్టిఫికెట్లో ఎలాంటి మార్పులు చేయను. సర్టిఫికెట్లో మారవకుండా లక్ ఎలా వస్తుంది? సర్టిఫికెట్లో భక్తవత్సల నాయుడు, ఆయన వాడేది మోహన్ బాబు. సర్టిఫికెట్లో శివశంకర ప్రసాద్ వాడేది చిరంజీవి. సర్టిఫికెట్లో దిలీప్ కుమార్, ఆయన వాడేది రెహమాన్. నేను పేర్లు మార్చను, పేర్లో అక్షరం మార్ మాత్రమే మారుస్తాను. Giving you hundred percent success. నా అపాయింట్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఇది ఫాలో అవ్వండి. ఇది అందరికీ కాదు. కొంతమంది పేరు ఎలా ఉందో తెలుసుకున్నా బాగాలేకపోయినా అపాయింట్మెంట్ తీసుకోరు. సో వాళ్ళు ఇది ట్రై చేయకండి. ఎందుకంటే పేరుని ఓపెన్ చేసి కరెక్షన్స్ చేసుకోలేకపోతే దోషాలు ఎప్పుడో తగాల్సినప్పుడు తొందరగా తగులుతాయి. సో ఎవరైతే నా అపాయింట్మెంట్ కావాలి వాళ్ళ full name, calling name, date of birth పంపిస్తే కరెక్షన్ అవసరం ఉందా లేదా ఒక వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీకు కరెక్షన్ అవసరం లేదు. బాగలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదో వాయిస్ ఇస్తాను, వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే చాలు. So me full name, calling name, date of birth నేను ఇచ్చే నంబర్స్ రాసుకోండి. Double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. So మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్పు మీకు వంద శాతం ఇస్తుంది గెలుపు. God bless you.